కలుగునుగాక. దేవునికి స్తోత్రం. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో నవంబర్ నెలలో చరిత్రలో ఒక అద్భుతమైనటువంటి రోజు ఏమిటనగా, థామస్ ఆల్వా ఎడిసన్ అనే ఆయన మరి ఎలక్ట్రికల్ బల్బును రూపొందించినటువంటి దినము. మరి ఆయన చిన్నతనంలో ఆయన పరిశీలనాత్మకంగా పరిశోధనాత్మకంగా ఆయన జీవించేవాడు. చిన్నపిల్లల కంటే భిన్నముగా ఆయన జీవించేవాడు. ఎలా అంటే, కోడి కోడిగుడ్ల మీద పొదిగి పిల్లలను చేయటం చూసి మనుషులు కూడా కోడిగుడ్ల మీద పొదిగి పిల్లల్ని ఎందుకు చేయకూడదు అని ఆయన ఏం చేశాడు అని అంటే, కోడిగుడ్లన్నీ కూడా పేర్చి ఆ కోడిగుడ్ల మీద పడుకున్నప్పుడు కోడిగుడ్లన్నీ కూడా పగిలిపోయి తద్వారా ఆయన తల్లిదండ్రుల ద్వారా ఆయన మందలించబడ్డాడు. చిన్నపాటి మంటలు ఆయన చూస్తూ ఉన్నప్పుడు ఆయన ఏమనుకున్నాడు అని అంటే, ఈ మంటలు దగ్గరకు చూస్తే బాగుంటుంది అని అనుకుని ఆ మంటలు చూడటానికి ఆయన ఏం చేస్తాడు అని అంటే, వారి పశువుల శాలకి నిప్పి పెట్టడం జరిగింది. తద్వారా మరి వారి తల్లిదండ్రుల ద్వారా మందలించబడ్డాడు. అలాగే మరి ఒక మరి ఒకసారి ఆయన ఏం చేస్తాడు అని అంటే, ఆకాశంలో పక్షులు ఎగురుతూ ఉన్నాయి, వాటి వల్ల మనం ఎందుకు ఎగరలేము, మనం ఎందుకు ఎగరకూడదు అని కడుపు నొప్పి సోడా తెప్పించుకుని కడుపు నొప్పి సోడా తాగి దీని దీని ద్వారా ఆవిరి వస్తుంది, మనం తేలిక అవుతాము, మనం పక్షుల వల్ల ఎగరొచ్చని ఆయన కడుపు నొప్పి సోడా తెప్పించుకుని దాన్ని తాగాడు. ఎగరటం కాదు కదా, తద్వారా ఆయనకి ఏమొచ్చిందంటే కడుపు నొప్పి వచ్చింది. ఇలాగా మరి ఒకసారి తల్లిదండ్రుల ద్వారా అతడు మరి మందలించబడ్డాడు. ఆయన స్కూల్కి వెళ్తున్నప్పుడు కూడా మరి స్కూల్లో మరి పిల్లల ద్వారా మరి టీచర్ గారి ద్వారా ఇతడు ఎందుకు పనికిరానివాడు, మట్టి బుర్ర, మరి అలాంటి వాడు ఇలాంటి వాడు అని, తెలివి లేనివాడని అతన్ని నిందించి ఒకసారి టీచర్ కూడా ఇంటికి అతన్ని పంపించేయడం జరిగింది. దేవుని స్తోత్రం. అయితే మరి చిన్ననాటి నుండి కూడా ఇలాగే ఆయన పరిశోధనాత్మకంగా పరిశీలనాత్మకంగా మరి జీవిస్తూ ఉండేవాడు. మరి ఆయన అలాగే మరి చిన్న చిన్నతనంలోనే పేపర్ బాయ్గా పనిచేస్తూ పేపర్లు వేస్తూ ఆయన మరి జీవిస్తూ మరి పదిహేను ఏటకు వచ్చేసరికి అతడు ట్రైన్లో మరి పేపర్లు అమ్ముతూ ఉండేవాడు, పత్రికలు అమ్ముతూ ఉండేవాడు. అయితే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే, పేపర్ పేపర్ పత్రికలు అమ్మటం నేనే అమ్మటం కాదు కానీ నేనే పత్రికలను ముద్రించి అమ్మాలని ఆయనకు వచ్చినటువంటి చిన్నపాటి డబ్బులతోటి ఆయన మరి ప్రింటింగ్ ప్రెస్ను కొని పత్రికలు ముద్రించి అమ్మటం జరిగింది. తద్వారా కొంత డబ్బు వచ్చినప్పుడు ఆ ట్రైన్లోనే ఆయన రసాయనాలను మరి కొని ప్రయోగశాలను నిర్మించుకుని ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉండగా ఆ ట్రైన్లో మంటలు ఆ రసాయనం వలన అక్కడ చిన్నపాటి మరి ఇన్సిడెంట్ జరిగినప్పుడు మంటలు వ్యాపించినప్పుడు ఆ యొక్క ఆ మంటలను అదుపు చేయటానికి ఆ ట్రైన్లో ఉన్నవారు ఎంతో ఇబ్బంది పడ్డారు.
దాన్ని కట్టడి చేయడానికి చాలా కష్టపడ్డారు. తర తర్వాత ఆయనను అక్కడి నుంచి ఇంటికి పంపించేశారు. ఏం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఇంటికాడ గోళ్ళు గిల్లుకుంటూ ఏం చేయనటువంటి పరిస్థితుల్లో ఇంటికాడే ఉన్నప్పుడు మరి ఒకసారి ఒక చిన్నపాటి అవకాశం వచ్చింది. టెలిఫోన్ అనే కంపెనీలో, టెలిఫోన్గ్రఫీ అనే కంపెనీలో ఆయనకి చిన్నపాటి ఉద్యోగం వచ్చింది. అక్కడ ఉద్యోగం చేసుకుంటూ అతడు మరి చక్ ప్రతిరోజు కూడా, ప్రతిదినము కూడా బైబిల్ చదువుతూ, ప్రార్థన చేసుకుంటూ, భక్తిగా దేవుని భయభక్తులు కలిగి నడుచుకుంటూ ఆ చిన్నపాటి ఉద్యోగాన్ని చేసుకుంటూ ఉన్నాడు. దేవుడు అతనికి జ్ఞానమిచ్చి ఒక ఆలోచన పుట్టించాడు. ఏంటంటే, ఈ టెలిఫోన్ ద్వారా తరంగాల ద్వారా, ఎలక్ట్రికల్ తరంగాల ద్వారా మరి దూరంగా ఉన్న మనుషులకి మరి మాటలు వినబడుతూ ఉన్నాయి, మాటలు అందుతూ ఉన్నాయి. మరి ఈ ఎలక్ట్రికల్ ద్వారా నేను కూడా మరి దీపాలను వెలిగించాలి, లైట్లను వెలిగించాలి అనే ఆలోచన వచ్చింది. తద్వారా అక్కడ ఉద్యోగం చేసుకుంటూ ఆయన ఒక ప్రయోగశాలను నిర్మించుకుని, అతనికి వచ్చిన జీతంతో డబ్బులతో ప్రయోగశాలను నిర్మించుకుని అది ఎంతో అతను ఆయన ఎంతో కష్టపడి, ఎంతో శ్రమపడి, ఎన్నో ఇబ్బందులు పడి ఆయన ఏం చేశాడంటే ఎలక్ట్రికల్ బల్బును రూపొందించాడు. ఒక గాజు అద్దములోనికి ఒక చిన్న నూలు దారం లాంటి, ఇనప తీగ లాంటి, రాగి తీగ లాంటి ఒక తీగను ప్రతిదినము కూడా అది మంటల్లో కాలుస్తూ దానిని మరల ఆ యొక్క అద్దంలోనికి, గాజు అద్దంలోనికి పెట్టుచు ప్రతిరోజు ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ ఒకానొక దినాన అతను ఎలక్ట్రికల్ బల్బును తయారు చేశాడు. దేవునికి స్తోత్రం. ఎలక్ట్రికల్ బల్బును తయారు చేశాడు. ఆయన ఒక ఉన్నత స్థితికి, మంచి స్థితికి వెళ్ళిన తర్వాత ఆయన ఒకటే ఒక మాట చెప్పారు. ఆయన ఇచ్చినటువంటి సాక్ష్యం ఏంటంటే, దేవుడు నన్ను వెలిగించాడు, నేను లోకాన్ని వెలిగించాను. దేవుడు నన్ను వెలిగించాడు, నేను లోకాన్ని వెలిగించానని మరి ఆయన చెప్పడం జరిగింది. అంటే ఆయన ఎంత ప్రయాసపడి కష్టపడి మరి పరిశోధనాత్మకంగా చిన్ననాటి నుండి కూడా ఉండి ఆయన చేసినటువంటి ప్రయోగాలు ఎన్నో మరి భిన్నత్వంగా ఉన్నప్పటికీ కూడా, మరి ప్రత్యేకంగా ఉన్నప్పటికీ కూడా ఆయన ఏదో సాధించాలి, ఏదో చేయాలని చివరికి ఆయన లోకానికి వెలుగును అందించాడు. దీపాలు ఎలక్ట్రికల్ ద్వారా, ఎలక్ట్రికల్ తరంగాల ద్వారా ఎలా అయినా సరే దీపాలను వెలిగించాలని ఆయన కష్టపడి ప్రయాసపడి మరి ఎలక్ట్రికల్ బల్బును రూపొందించడం జరిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. మనము కూడా ఎందుకు పనికిరాని వారమని, ఎందుకు తెలివి లేని వారమని, హేళన హేళనకు నిందలకు కూడా అవమానించబడేవారిగా ఉంటాం. కానీ ఒకానొక దినాన మనము ఏమండి దేవుని దృష్టిలో జ్ఞానవంతులుగా ఏమండి మనల్ని దేవుడు చేస్తాడు. ఎలా అంటే, నువ్వెప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థనా జీవితం కలిగి క్రమముగా వాక్యం చదువుతూ ఉంటావో ఖచ్చితంగా దేవుడు నీకు దైవ జ్ఞానం ఇచ్చిన ఆలోచన చెప్పి థామస్ ఆల్వా ఎడిసన్ వలె నిన్ను కూడా నిన్ను కూడా లోకాన్ని వెలిగించేటటువంటి బిడ్డగా చేస్తాడని ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఈ పరిశుద్ధ మాటలు మన వెనుకడులో దీవించునుగాక. ఆమేన్.